యాప్ని ఇవాళ ఎక్సైజ్ వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో స్కాన్ చేసి ప్లే స్టోర్లో, గూగుల్ ప్లే స్టోర్లో కానీ యాప్ స్టోర్లో కానీ యాప్ డౌన్లోడ్ చేసి పెట్టుకున్న తర్వాత మద్యం బాటిల్ పైన ఉన్న బార్కోడ్ని స్కాన్ చేస్తే దాని వివరాలు మొత్తం, అది జెన్యూనిటీ, సైజు, ఎంఆర్పి, దానికి సంబంధించిన అన్నీ కూడా డీటెయిల్స్ అందులో వస్తాయి. ఇది మంచి మందా లేకుంటే ఎక్కడైనా డూప్లికేట్ వచ్చిందా అని చెప్పి కనుక్కోవడానికి చాలా అవసరం. ఇలాంటివి ఎక్కడన్నా తేడాలు వచ్చినాయని గమనించినప్పుడు కూడా ఎవరైతే మద్యం తీసుకుంటున్నారో వాళ్ళ
గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా సీరియస్ గా ఉన్నారు. కొంతమంది స్వార్థపరుల వల్ల ఇలాంటి నకిలీ వ్యాపారాలు చేస్తూ ప్రజల ప్రాణాలకు హాని కలిగిస్తూ వీళ్ళు ముందుకెళ్తున్నారు. ఇలాంటి వాళ్ళని కట్టుదిట్టం చేసి కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. దాని మీద మన కూటమి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కఠినమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందులో భాగంగా ఒక స్కాన్ చేసేసి ఆ మద్యము నకిలీ మద్యమా సరైన మద్యమా అనేది
ఏపీ ఎక్సైజ్ సురక్ష అనే యాప్ ద్వారా ఎక్సైజ్ సురక్ష
ఏపీ ఎక్సైజ్ సురక్ష అనే యాప్ ద్వారా మనం కనుక్కోవచ్చు. మీరు మీ సెల్ ఫోన్ నుంచి ఇక్కడ క్యూఆర్ కోడ్ ద్వారా మీరు స్కాన్ చేస్తే ఈ యొక్క మద్యం గురించి.
ప్లే స్టోర్లో నుంచి యాప్ Download చేసుకో.